హాయ్ ఫ్రెండ్స్, మా మిత్రులకి, శ్రేయాభిలాషులకి, బంధువులందరూ కూడా vinayakachavithi శుభాకాంక్షలు. ఆ గణేష్ మహారాజు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భారతదేశంలో అతి ముఖ్యమైన పండుగలలో vinayakachavithi పండుగ ఒకటి. అందుకనే భారతీయులంతా కూడా vinayakachavithi పండుగని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ vinayakachavithi రోజు మట్టి విగ్రహాలు పెట్టి అత్యంత భక్తి శ్రద్ధలతోటి వినాయకుడు పూజలు చేస్తుంటారు భక్తులు. స్వామివారిని 9 రోజులు navaratrulu పూజించి 9 రోజుల అనంతరం స్వామివారిని నిమగ్నం చేస్తుంటారు భక్తులు. అయితే ఈ vinayakachavithi పండగ ఎప్పుడు వస్తుంది? vinayakachavithi పండగ రోజు అంటే తొలి రోజు పూజకు కావలసిన 21 రకాల ఆకులు ఏమిటి? దీన్నే ఏకవిషాంతం పూజ అని కూడా అంటారు. స్వామివారికి కావలసిన pujasaamagri ఏమిటి, స్వామివారికి కావలసిన నైవేద్యాలు ఏమిటో క్లియర్గా చూపించాను. ఈ వీడియోని మీరు చివరిదాకా చూసి స్వామివారిని మీరు కూడా ఈ విధంగా పూజించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం vinayakachavithi పండుగను ఎప్పుడు జరుపుకుంటామంటే భాద్రపద శుక్ల చవితి రోజు vinayakachavithi పండుగను జరుపుకుంటాం. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు వినాయకుడికి జన్మనిచ్చారు కాబట్టి వినాయకుడు పుట్టినరోజే మనం vinayakachavithi పండుగగా జరుపుకుంటాం. వినాయకుడు చవితి రోజు పుట్టిండు కాబట్టే మనం చవితి రోజు vinayakachavithi పండుగను జరుపుకుంటాం. ఇది భాద్రపద మాసంలో 4వ రోజున మనం వినాయక చవితిని జరుపుకుంటాం. vinayakachavithi రోజు పూజ కావలసిన 21 రకాల పత్రిల పేరు చెప్తాను, జాగ్రత్తగా వినండి. 21 రకాల పత్రి ఏంటంటే మనకి స్వామికి ఇష్టమైన మారేడాకులు, చిల్లేడాకులు, రేగి ఆకులు, దానిమ్మ ఆకులు, మామిడాకులు, ఉత్తరేణ ఆకులు మరియు స్వామివారికి ఇష్టమైన ఉమ్మెంతాకులు, రావి ఆకులు, గరిక ఆకులు, గన్నేరాకులు, వావిలాకులు, స్వామివారికి ఇష్టమైన జాజి ఆకులు, తులసి ఆకులు, జమ్మి ఆకులు, మాచిపత్రం, విష్ణుకాంత పత్రం, వాగుడాకు అంటే భ్రౌత పత్రం కూడా అంటారు, దేవకాండ, దేవదార పత్రం, మరొక పత్రం, గండంకి పత్రం, దీన్ని దేవకాంచ అని కూడా అంటారు, అర్జున పత్రం, విష్ణుకాంత పత్రం. ఇవన్నీ కూడా vinayakachavithi రోజు, ఇవన్నీ కూడా vinayakachavithi తొలి రోజు పూజ పాడే 21 రకాల పత్రీలు. మనం ఈ 21 రకాల ఆకులతోటి vinayakachavithi రోజు మనం వినాయకుడిని పూజిస్తాం. ఈ పత్రాలన్నీ కూడా మనకి అందుబాటులో ఉండే, అన్ని కూడా మనకి దొరికే కాబట్టి ఇవన్నీ కూడా సేకరించి మనం vinayakachavithi రోజు మనం ఈ పూజకి ఉపయోగిస్తాం. vinayakachavithi రోజు కావాల్సిన pujasaamagri ఏమిటంటే మనకి కావాల్సింది పసుపు, కుంకుమ, అగరబత్తీలు, ఆరతి కర్పూరం, కొబ్బరికాయలు, కలశానికి తెల్ల కండువులు మరియు రాగిది కానీ ఇత్తడి కానీ చెమ్ము ఒకటి, 3 స్టీల్ గ్లాసులు, గంధపు డబ్బా, ఆవు నెయ్యి, ఆవు పాలు, పాల వెల్లి, ఆకులు వక్కలు, ఖర్జూరాలు, అగ్గిపెట్టెలు, నువ్వుల నూనె, ఒత్తుల ప్యాకెట్, పంచదార కానీ లేదా బెల్లం కానీ, పూలదండ మరియు విడిపూలు కూడా కావాలి. మరియు పూలు, పండ్లు ఇవన్నీ కూడా పూజకు సంబంధించిన సామాగ్రి. vinayakachavithi రోజు కావలసిన తీర్థ ప్రసాదాలు ఏంటంటే స్వామివారికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, గుగ్గిళ్ళు మరియు పులిహోర, నైవేద్యం మరియు స్వామివారికి ఇష్టమైన లడ్డు ఇవన్నీ కూడా వినాయకుడి ముందు ఉంచి పూజలు చేస్తుంటారు. vinayakachavithi రోజు రైతులు వ్యవసాయ పనిముట్లని శుభ్రంగా కడిగి స్వామివారి దగ్గర పెట్టి పూజలు చేస్తుంటారు. మరియు చదువుకునే పిల్లలు కూడా స్వామివారి దగ్గర పుస్తకాలు, పెన్నులు ఇవన్నీ పెట్టి స్వామి దగ్గర పూజలు చేస్తుంటారు. స్వామివారికి పూజలు చేస్తే మంచి స్వామివారి అనుగ్రహం కలిగి మంచి విద్యావంతులు అవుతారని భక్తుల నమ్మకం. మొదటగా పసుపు వినాయకుడిని పూజించిన తర్వాత వినాయకుడిని పూజిస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా స్వామివారి దగ్గర పెట్టి తొలి రోజు పూజలు చేస్తుంటారు. ఇవన్నీ కూడా vinayakachavithi తొలి రోజు పూజకు వాడే 21 రకాల పత్రీలు, స్వామివారికి pujasaamagri మరియు స్వామివారి తీర్థ ప్రసాదాలు ఇవన్నీ కూడా తొలి రోజు vinayakachavithi పూజకు కావలసిన pujasaamagri. ఈ వీడియో చూసిన అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ గణేష్ మహారాజు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. మరికొన్ని లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి kpreddyYoutubeChannel. బోలో శ్రీ గణేష్ మహారాజ్కి జై. బోలో శ్రీ గణేష్ మహారాజ్కి జై. బోలో శ్రీ గణేష్ మహారాజ్కి జై.